హాయ్ ఫ్రెండ్స్, ఇది మా కొత్త ఇల్లు కడుతున్నాం. ఒకసారి చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కిటికీ వస్తుంది. ఇద్దరు మేస్త్రీలు వచ్చినారు. అది చిన్న బెడ్రూము. అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది పెద్ద బెడ్రూము. ఇక్కడ కిచెన్ అండ్ ఇక్కడ దేవుడి గుడి వస్తుందంట రూము.
అంతవరకు
ఈడ నుంచి.
ఈ నుంచి అక్కడ దాకా.
ఈ నుంచి ఇట్లా వాడి వస్తుంది.
ఆ నుంచి అవతల కిచెనా?
కిచెన్, ఇదంతా కిచెన్. ఇది డైనింగ్
సిమెంట్ ఇసుక కలిపి ఉంది.
ఈ గ్యాప్.
అది ఇప్పుడు మిగతా గోడ కట్టడానికి. ఇక్కడ ఈ గోడ కూడా ఇది మార్నింగ్ టైంలో తీసిన వీడియో. కంప్లీట్గా చూడండి ఒకసారి. ఇక్కడ తాత, ఇక్కడ వీక్షిత చూడండి, మా వీక్షిత ఏమన్నా వెళ్తా ఉన్నట్లు పెట్టుకొని. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో హీరో ఇస్తాడు ఎంట్రీ, అబ్బి. తిని కూడా అల్లుడు. వీళ్ళు అస్సలు వదిలిపెట్టి వస్తూనే ఉంటారు. చూడండి ఒకసారి.
ఈయన పెద్ద మేస్త్రి. బాబాయ్, నువ్వు చెప్పే.
Hi friends, hello, how are you? మా ఛానల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
నమస్తే చెప్పే. ఇట్లా ఇట్లా నమస్తే అను.
చూడండి, ఇక్కడ వాళ్ళు ఎలా కొలతలు వేస్తున్నారు. మనకేమంత ఐడియా ఉండదు వాటి గురించి. ఇక్కడ కూడా ఒక ఇల్లు కడుతున్నారు కొత్తగా. మొత్తం 9 పిల్లర్స్ ఉన్నాయి. అదొక డోరు. ఇది చూడండి బయట నుంచి ఎలా ఉందో ఇల్లు. ఒకసారి చూసి కామెంట్ చేయండి, బాగుందా బాగలేదా. ఇక్కడ వాళ్ళు ఏదో కట్టుకుంటున్నారు అందియడానికి సిమెంట్ ఇసుకని. మాలు అంటారు మన సైడ్ అయితే. ఇది మొత్తం బయట నుంచి వ్యూ అన్నమాట. అక్కడ అబ్బి చూడండి, చాలా అవస్థలు పడుతున్నాడు. చెప్తే వినడు, అస్సలు వినడు. ఇక్కడ ఇది బ్యాక్ సైడ్ వ్యూ మొత్తం ఇది. ఇక్కడ ఇటు సైడ్ ఇసుక ఉంటుంది, అటు కంకర. సో ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఊహ తెలిసినప్పటి నుంచి ఇల్లు కట్టడం, ఇదే ఫస్ట్ టైం.
ఇది ఆఫ్టర్నూన్ టైం, ఆల్మోస్ట్ అంతా కట్టేస్తారు. లాస్ట్లో అది మాత్రం ఉంది. ఇది లాస్ట్ సైడ్కున్న దిమ్మెలు కూడా లేపుతారు కాసేపు అయితే. ఇది మొత్తం కంప్లీటెడ్. చూడండి, ఆమెకి దూపు అవుతుంటే వాటర్ తాగుతున్నాడు. ఇది లాస్ట్ అన్నమాట. ఇంకా లంచ్ తర్వాత ఇదంతా చూడండి. బాగా దాహంతో ఉన్నాడు బాబు, తాగుతా ఉన్నాడు. చూడండి, హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు. క్యూట్ ఉంటాడు అసలు. ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. గోడలు సైడ్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇది ఒకటి మాత్రం మిగిలింది చిన్నది, అది కూడా అయిపోతే టోటల్గా కంప్లీట్. తర్వాత ఇంకా లెంటల్ లెవెల్ ఏదో అంటారు, నాకు అంతగా తెలియదు వాడి గురించి. మీకు ఇండియాస్ ఈ వీడియో బాగా చూస్తే నెక్స్ట్ వీడియోలో కూడా అప్డేట్ ఇస్తాము. Thank you అండి, thank you very much.